Hi, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు పైన crispy గా లోపల yummy ga పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ స్నాక్స్ రెసిపీని తయారు చేసుకుందాం. ముందుగా బ్రెడ్ పీసెస్ని తీసుకొని చుట్టూ నాలుగు వైపులా కట్ చేసుకొని, కట్ చేసుకున్న ముక్కలు వేస్ట్ అవ్వకుండా మిక్సీలో వేసుకొని వాటిని బ్రెడ్ పౌడర్గా రెడీ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పులో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకొని అందులో తగినంత వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన మూడు బంగాళదుంపలను తీసుకొని వాటిని కొంచెం స్మాష్ చేసి అందులో అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర, ఒక కట్ చేసిన పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న తేమ సరిపోతుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న మిక్చర్ని ఈ షేప్లో రోల్ చేసుకోవాలి. పైన చూపించిన విధంగా మొత్తం మిక్చర్ అంతటిని రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆలూ మిక్సర్ మిగిలిపోతే వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అందులో కొంచెం లెమన్ యాడ్ చేసుకుని కట్లెట్లో ప్రిపేర్ చేసుకున్నా బాగుంటుంది. మనం రెడీ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని తీసుకొని పైన చూపించిన విధంగా అందులో ఆలూ మిక్చర్ని పెట్టి రెండో వైపు కొంచెం మైదా పిండి వేసుకొని రోల్ చేసుకోవాలి. ఈ మైదా పిండి వేయడం వలన బ్రెడ్ విడిపోకుండా అంటుకొని ఉంటుంది. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకొని ఒక్కొక్కటిని మైదా పిండిలో డిప్ చేసుకొని బ్రెడ్ పౌడర్తో బాగా కోట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ పౌడర్ తొందరగా రాలిపోతుంది కాబట్టి అన్నిటినీ ఒకేసారి డీప్ ఫ్రై చేయకుండా బ్యాచ్ వైజ్గా డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసేయకూడదు, బ్రెడ్ కాబట్టి ఫాస్ట్గా డీప్ ఫ్రై అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలు, మన బ్రెడ్ స్నాక్స్ రెడీ అయిపోతాయి. పిల్లలు ఎంతో ఇష్టంగా తిని ఈ బ్రెడ్ రోల్స్ని బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ బ్రెడ్ స్నాక్స్ని తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe and my channel. Thank you for watching.